స్వాగతం, సుస్వాగతం. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు from Kusuma Kumari J at Kusuma nine nine seven. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయ తాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాముడు అడుగు తీసి అడుగు వేస్తే అది ధర్మం, మరో అడుగు వేస్తే అది సత్యం. అందుకే రామో విగ్రహాన్ ధర్మం. అందరికీ మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలతో నేడు జరుపుకున్నటువంటి పూజలను చూసేద్దాం, భక్తి కీర్తనలను విందాం. అందరూ నా ఈ వీడియోని చివరిదాకా చూడండి, నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరి లైకులు పెడుతూ ఉండండి, లైకులతోనే నా ఈ వీడియో మరింతమంది చేరే అవకాశం ఉంది కదా. మరి శ్రీరామనవమి సందర్భంగా రాములోరి పూజలు చూసేద్దామా? రండి మరి.
ఇవాళ మా ఇంట్లో శ్రీరామనవమి పూజ. ఏమయ్యా ఓ రామయ్యా, ఎలా సేవించాలయ్యా, నేను ఏమని కీర్తించాలయ్యా. ఏమయ్యా ఓ రామయ్యా, కమ్మని చరితం రాద్దామంటే కవి వాల్మీకిని కానయ్యా, గానముతో కొలవాలంటే ఘన త్యాగయ్యను కానయ్యా, ఆశతో కోవెల కడదామంటే తహసీల్దారును కానయ్యా, ఆశతో కోవెల కడదామంటే తహసీల్దారును కానయ్యా, ఆఖరికి మనసిద్దామంటే అది ఏనాడో నీదయ్యా. ఏమయ్యా ఏమయ్యా ఓ రామయ్యా, పదములు పడదామంటే మారుతి చరణాలొదలడు, ఫలములు తినిపించాలంటే పాపం శబరికి బెదురు, పాదము కడగాలనుకుంటే పదపడి గుహుడే తయ్యారు, పాదము కడగాలనుకుంటే పదపడి గుహుడే తయ్యారు, ప్రాణాలిద్దామనుకుంటే పక్షి జటాయువులుంటారు. ఏమయ్యా ఏమయ్యా ఓ రామయ్యా, ఎలా సేవించాలయ్యా, నిన్ను ఏమని కీర్తించాలయ్యా. ఏమయ్యా ఓ రామయ్యా, ఏమయ్యా ఓ రామయ్యా.
రాముడి మీద ఒక భక్తి పాట. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ. శుద్ధ బ్రహ్మ పరా పరరామ కాలాత్మక పరమేశ్వర రామ. శేషతల్పసుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. శేషతల్పసుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. ప్రియ గుహ వినివేదిత పద రామ శబరీదత్త ఫలాసన రామ. ప్రియ గుహ వినివేదిత పద రామ శబరీదత్త ఫలాసన రామ. హనుమత్సేవిత నిజ పద రామ హనుమత్సేవిత నిజ పద రామ సీతా ప్రాణ ధారక రామ. రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. జై శ్రీరామ్.
రామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజాతవాహనాయ యతులమంగళం. రామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేదాయ సుముఖ సిద్ధకా.
కామితాయ సుభగమంగళం రామచంద్రాయ జనక రాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. రామచంద్రాయ జనక రాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం సర్వమంగళం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.